ఈరోజు నాలుగు వందల కిలోమీటర్లు మీ అంతటా మీరుగా స్వచ్ఛందంగా ప్రయాణం చేసి ఇక్కడికి విచ్చేసిన మా సిర్పూర్ కాగజ్ నగర్ ఆడబిడ్డలకు, ఎందుకంటే అన్నదమ్ముళ్ళు అంటే ఏ అంగేసుకుంటే ఆ అంగేసుకొని బండెక్కి వచ్చేయచ్చు, కానీ ఆడబిడ్డలు కూడా నాలుగు వందల కిలోమీటర్లు ప్రయాణం చేసి వచ్చారంటే ప్రత్యేకంగా మా ఆడబిడ్డలకు, అదేవిధంగా మరి ఏమిచ్చి తీర్చుకోగలుగుతామో మీ రుణం తెలియదు, కానీ రూపాయి ఇవ్వకపోయినా, ఇవాళ నా చేతిలో అధికారం లేకపోయినా అక్కడి నుంచి ఇక్కడి వరకు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ మీద ప్రేమతో, కేసీఆర్ మీద ప్రేమతో, గులాబీ జెండా మీద ప్రేమతో ఇంత దూరం ఇచ్చేసిన మీ అందరికీ కూడా పేరు పేరున మా అన్నదమ్ములకు కూడా శిరస్సు వంచి హృదయపూర్వకంగా నమస్కారాలు. Thank you. సోదరులు శ్యామరావు గారు, మోయిన్ గారు, సోదరులు ఓదెలు గారు, అదేవిధంగా సోదరి వరలక్ష్మి గారు, తమ్ముడు మనోహర్ గారు మాట్లాడిన మాటలు బహుశా మీ అందరి మాటలు మీ అందరి అభిప్రాయం అని నేను అనుకుంటా ఉన్నా. దాదాపుగా అందరి అభిప్రాయం కూడా ఒకటే అని అనుకుంటా ఉన్నా. మీ అందరికీ నేను ఇచ్చే మాట ఏంది అంటే, అప్పుడప్పుడు సూర్యుడు కూడా మబ్బుల చాటుకు పోతాడు, కానీ మళ్ళీ తిరిగి సూర్యుడు మబ్బుల చాటు నుంచి బయటికి వస్తాడు. మళ్ళీ ఎప్పట్లాగానే ప్రపంచము, ఈ ప్రపంచంలోని జీవరాశులు ఎప్పట్లాగానే అద్భుతంగా బతికేదానికి మళ్ళీ అవకాశం ఉంటుంది. తాత్కాలికంగా మన చంద్రుడు కూడా మబ్బుల చాటుకు పోయిండు, మన కేసీఆర్ గారు. కానీ మీ అందరికి నేను ఇచ్చే మాట ఏంది అంటే, మీ దయతో, మీ ఆశీర్వాదంతో, మీ త్యాగ నిరతితో, మీ సంకల్ప బలంతో తిరిగి తప్పకుండా మన ప్రభుత్వం వస్తుంది, కేసీఆర్ గారు తిరిగి ముఖ్యమంత్రి అవుతారు. తప్పకుండా నేను మీకు ఇచ్చే మాట, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు మీకు అండగా ఉన్నతమైన స్థానంలో మన ప్రభుత్వంలో ఉంటారు. మీరు భయపడవలసిన మాట కానీ ఉన్నతమైన స్థానంలో ఉంటారు. మీరు కూర్చోండి, కూర్చోండి. ఉన్నతమైన స్థానంలోనే ఉంటారు. మీకు ఇవాళ ఎట్లా అండగా ఉన్నాడో మళ్ళీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా అంతే గొప్పగా, అంతకంటే గొప్పగా అండగా ఉంటారు. సిర్పూర్ కాగజ్ నగర్తో నాకున్న వ్యక్తిగతమైన అనుబంధం మీ అందరికి కూడా నేను కొంత పంచుకోవాలి. నేను రాజకీయాల్లోకి తెలంగాణ ఉద్యమం ద్వారానే వచ్చిన. ఆనాడు కేసీఆర్ గారు కరీంనగర్ ఉప ఎన్నిక, కరీంనగర్ పార్లమెంటుకు రాజీనామా చేసినప్పుడు రెండు వేల ఆరులో నేను కూడా నా ఉద్యోగానికి రాజీనామా చేసి సార్కి చెప్పకుండానే పనిచేయడం మొదలుపెట్టిన. ఆ తర్వాత ఒక ఆలోచనతో, ఎందుకు కాగజ్ నగర్లో మనం మొదటి నుంచి ఎంతోమంది ఉన్నారు, అక్కడ నాయకులు ఉన్నారు, కార్యకర్తలు ఉన్నారు.